దేవుని స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ముందు వారం చెప్పుకున్న వాక్యం గుర్తుందా? ఈ వారంలో మీరు ఏమన్నా మారారా? రెండు పూట్ల ప్రార్థన చేసుకొని ఎవరితో అన్నా బైబిల్ చదివించుకొని సమయానికి ఆరాధనకు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ వారంలో నేను ఇంత ఘనత పొందుకున్నాను, ఇది చేయడం వల్ల నాకు మనసు బాగుంది అన్న వాళ్ళు చేతులెత్తి దాని గురించి చెప్పండి. ఈరోజు పని మానుకొని వచ్చినారా? మీరు కూడా పాటించారు, కానీ సమయానికి ఇంకొంచెం మీ పనులు ముందుగానే తెల్లారుజామునే ముగించుకొని ఇంకొంచెం ముందుగా మరి పాటలు అయిపోతాయి కదా. కొంతమంది అడుగుతారు, మన మందిరంలో ఈ పాట పాడలేదేమో సార్, ఆ పాట పాడలేదు అనుకుంటా సార్ అంటే, కానీ మీరు లేటుగా వచ్చినప్పుడు ఆ పాటలు అయిపోయింటాయి, మీరు అవి తప్పిపోయింటారు. కాబట్టి ఆ పాట పాడలేదు ఈ పాట పాడలేదంటే మేము సమాధానం ఎలా చెప్పగలుగుతాం? కాబట్టి మా సమయానికి వచ్చినట్లయితే పాటలు వింటారు, ఆరాధన జరుగుతుంది, దేవుని యొక్క ఆశీర్వాదాలు మన మీద కుమ్మరించబడతాయి ఆరాధనలో. కాబట్టి మనం ఇంటి దగ్గర అంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు మందిరాలలో ఆరాధనలు ఎక్కువ జరగవు. జరగనప్పుడు మనం ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో కూడా మనము దేవుని పట్ల ఆరాధించబడి ఉండాలి కదా. ఒకరోజు అన్నం తింటే సరిపోతుందా? శుక్రవారం, శనివారం, ఆదివారం అన్నం తింటే మిగతా 4 రోజులు అన్నం తినకుండా ఉండం కదా. అలాగే మన ఆత్మ శరీరానికి ఆహారం పెట్టినట్లు ఆత్మకు కూడా ఆహారం పెట్టాలంటే ఉదయం, రాత్రి, మళ్ళీ ఉదయం సాయంత్రం బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకొని ఆయన ప్రకారం జీవించి వాక్యం వినింది ఆ ప్రకారం నడుచుకొని మన మనసులో దాచుకొని ఇలా ఉండాలి ఇలా ఉండాలని జీవించిన వారికి దేవుని ఆశీర్వాదాలు కలుగుతాయి. అలాగే మనం ఇప్పుడు మన మనసుకి ఆహారం పెడుతున్నామా? రోజు పెట్టినట్లయితే మన శరీరానికి ఒక పూట ఆహారం లేకపోతే కడుపులో పేగులు అరుస్తాయి. కడుపులో పేగులు అరుస్తాయి. ఇంకా మనకి ఆహారం తినాలి అని శరీరం చచ్చిపడుతుంది, అంటే కొంచెం నీరసం అవుతుంది. ఒకవేళ షుగర్ పేషెంట్లు అయితే కాళ్ళు చేతులు వణికినట్టుగా, నీరసం కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. అలాగే మన మనసు కూడా యాక్టివ్గా, మన ఆహారం తింటే మన శరీరం బలపడుతుంది. అంటే ఆహారం తిన్న తర్వాత బాగా యాక్టివ్గా ఉంటాం. అలాగే మన మనసుకు కూడా ఆహారం పెట్టాలి. ఆహారం పెట్టకపోతే మన మనసు పనిచేయదు. మన మనసు పని చేయకపోతే సాతాను కీళ్ళు మన మీద పడతాయి. మన మీద పడకోకుండా ఉండాలి. దేవుని రక్షణా కవచం మన చుట్టూరు ఉండాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన, వాక్యం అనే అంటే ఆహారాన్ని పుచ్చుకోవాలి. ఇప్పుడు ప్రార్థన అనేది నీళ్ళు అనుకోండి, వాక్యం అనేది ఆహారం అనుకోండి. ఒక వారం ఆహారం తినకపోతే మన ఆత్మ కృంగిపోతుంది. ఆత్మ కృంగిపోతే దేవుడు మన చుట్టూరు కానీ, మన సరౌండింగ్స్లో కానీ, దేవుని ఆత్మలు కానీ మన చుట్టూరు ఉండవు, ఆపదలు అవుతాయి. దేవుడు లేడా అని అప్పుడు మనం విసిగించుకోకుండా మనం ఏం చేయాలి అంటే, నేను ఈ వారంలో వాక్యం వినలేదేమో, ప్రార్థన ఏ రోజు తప్పిపోయానేమో, ఆయన చెప్పినట్లు మనం వినలేదేమో అని మనం తలుచుకొని దేవుడు తప్పు లేదు, మనలోనే ఉంది, మనం ఏదో దేవుడి పట్ల అన్యాయం చేసి తింటాం, దానివల్ల మనం ఈరోజు ఈ కీడేమైనా వచ్చిందేమో అని అనుకోవాలి. కానీ దేవుడిని దూషించకూడదు. దేవుడి బిడ్డ అంటే ఒక తండ్రి ఒక బిడ్డని అతనికతనే తిట్టుకు అంటే అతని బిడ్డని అతన్నే కొట్టి నిన్ను హింసించాలి అని అనుకోరు కదా. తప్పు చేసింటే దానికి శిక్ష, ఎందుకంటే మళ్ళీ ఇంకోసారి ఆ బిడ్డ తప్పు చేయకూడదనే భావంతో ఉండాలని. అంటే అమ్మో నాన్న కొడతాడేమో, నేను ఈ తప్పు చేస్తే ఇంకోసారి చేయకూడదు, మొన్న ఒకసారే కదా నేను దెబ్బలు తిన్నాను అని చేయకోకుండా అంటే తండ్రి మనశ్శాంతిగా ఉంటాడు, బిడ్డ మనశ్శాంతిగా ఉంటారు, కుటుంబం కూడా చక్కగా ఉంటుంది. అలాగే దేవుడు కూడా అక్కడ బాధపడుకోకుండా నా ఆత్మ బిడ్డలు అంటే ఇక్కడ రక్తం పోల్చిన బిడ్డలు కాకోకుండా, శరీరమైన బిడ్డలు కాకుండా ఆత్మ బిడ్డలం కదా మనం. దేవుడికి రక్తంతో కొనుక్కున్నాడు. ఒకవేళ అడాప్షన్ తీసుకోవాలంటే డబ్బులు కట్టు, మన ఆస్తి రాస్తా బిడ్డను తెచ్చుకుంటాం. అలాగే కానీ దేవుడు అలా చేయలే, రక్తంతో కడగబడి రక్తం ఇచ్చి అంటే కొన్నాడు, మనల్ని కొన్నాడు. కాబట్టి మనం ఎలా ఉండాలి? ఆత్మనే దేవుడు మన ఊపిరిగా పోసాడు. స్థలం మనిషికి ఒక స్నేహితుడికి స్థలం రాయాలంటేనే ఎన్నో ఆలోచనలు, మళ్ళీ దానిలో ఎత్తి పొడుచులు, నీకు నేను స్థలం రాసిచ్చాను, నువ్వు నాతో ఇలా ఉంటావా అని అంటారు. కానీ దేవుడు ఏ రోజన్నా నువ్వు నా మాట వినలేదు, నువ్వు ఇలాగే ఉండని నిన్ను వదిలేయలేదు. ఇంకేమంటే నువ్వు బాప్తీసం తీసుకొని దేవుళ్ళో కడగబడి అంటే దేవునికి హృదయానుసారికంగా మనం జీవించాలి. జీవించినట్లయితే ఆయన పట్ల మనము దేవుని బిడ్డలు అనబడతాం. ఇక్కడ భూలోకంలో కూడా దేవుడి బిడ్డలు అంటే ఇలా ఉంటారా అంటే మనం ఎన్నన్నా కూడా మౌనంగా వింటూ వెళ్ళిపోతారా, అంత నెమ్మదిగా ఉంటారా? మనం బైబిల్ చదివితే దానిలో ఎన్నో ఉంటాయి. రాజులు కూడా దేవుడి పట్ల చాలా అణకువగా దేవుణ్ణి ఆరాధించే విధంగా ఉన్నారు. వాళ్ళకన్నా మనం గొప్ప వాళ్ళమా? కాదు కదా. బైబిల్లో రాయబడిన వాళ్ళు ప్రతి ఒక్కరు గొప్పోళ్ళే. అంటే దేవుడి మందిరంలో సేవ చేసే వాళ్ళైనా, ఒక పని చేసే పరిచర్యలైనా దేవుడు బైబిల్లో రాయబడిందంటే ఆ రోజు 5 రొట్టెలు 2 చేపలు ఇచ్చిన పిల్లోడు కూడా బైబిల్లో రాయబడ్డాడంటే అతను గొప్ప గొప్ప వ్యక్తే. అంటే మనము కాబట్టి మనం కూడా మన విశ్వాసంని కోల్పోకూడదు. అంటే నా బిడ్డ ఇంత వసతిని వదులుకుందంటే నేను ఇంకా గొప్ప వసతిని ఇవ్వాలి అని అనుకుంటారు. ఈ రోజు నువ్వు పనికెళ్ళావంటే నీవు నీ చిల్లు సంచులు వేసుకున్నట్టే. చిల్లు సంచులు వేసుకున్నామనుకో అది కింద పడిపోతుంది, ఎవరో ఒకరు గద్దెత్తుకున్నట్టే ఎత్తుకెళ్ళిపోతారు. మనం చూసుకుంటామా? ఏమోలే తిత్తులు వేసుకున్నా ఉండింటుందిలే అని అనుకుంటాం, కానీ అది ఏదో విధంగా వెళ్ళిపోతుంది. అంటే చిల్లు సంచులు వేసుకున్నామంటే మేము మంచి మంచి తిత్తులు పెట్టుకున్నాము అని అనుకోకండి, ఏదో దానికి ఉపయోగం అయిపోతుంది, ఏదో దానిలో అది వాడబడిపోతుంది. మనం అనుకోకుండానే మనకి అనారోగ్యం రావిండొచ్చు. ఎవరన్నా ఎలాగలాగా ఎక్కడైనా పెట్టి మనం మర్చిపోయేది డబ్బులు పోయి ఉండొచ్చు. ఎలాగలాగైతే అది జరుగుతుంది. అదే ముందు వారం వాక్యం అయితే అది ముందు వారం వాక్యం మనం ఇంట్లో ఎలా జీవించాలి, ఇంట్లో మనం ప్రార్థన ఎలా చేసుకోవాలి. వారం ఆ రోజు రోజు పాస్టర్ గారు వచ్చి నువ్వు ఇలా ఉండమ్మా అలా ఉండమ్మా ప్రార్థన చేయించుకో, నీకు బాగాలేకుంటే అలా ఉండి ఇలా ఉండు అని అనరు. నీకు అనారోగ్యం ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం పాస్టర్ గారు ప్రార్థన చేస్తే తగ్గుతుంది. నువ్వు నీ విశ్వాసం లేకపోతే పాస్టర్ గారు ఎంత ప్రార్థన చేసినా అది తగ్గదు. మనలో మనము ఏముండాలి? విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటే ఏదైనా జరుగుతుంది. అలాగే మనం ఇంట్లో ఉన్నప్పుడు, అది ముందు వారం వాక్యం అయితే ఇంట్లో ఉన్నప్పుడు మనము ఆశీర్వాదంగా ఉండాలి, మన ఆత్మ యాక్టివ్గా ఉండాలి. మన ఇంటి చుట్టూరు, మన కుటుంబం చుట్టూరు, మన ఇంట్లో మనిషి ఎక్కడికన్నా బయటికి వెళ్తున్నారంటే వాళ్ళు క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలంటే మనం ఏం చేయాలి? ఇంట్లో ప్రార్థన ఉండాలి. మనము అట్లా చక్కగా ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. ఈ రోజు వాక్యం ఏంటంటే, మనం మందిరానికి వచ్చిన తర్వాత ఎలా జీవించాలి. మందిరంలో కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, అవి ఎలా నడుచుకోవాలి, ఎలా జీవించాలి, ఎలాగా ఆ రోజు ఆ 4 గంటలు 5 గంటల సమయంలో దేవుణ్ణి మనం ఎలా ఆరాధించాలి, ఎలా మహింపరచాలి. మనం ఇంట్లోనో బజార్లోనో ఇంకో చోట ఇంకో చోట పద్ధతిగా ఉంటే సరిపోదు. ఇప్పుడు పనికి వెళ్ళేటప్పుడు ఎడాపడా వెళ్తాం. మనం పెళ్ళిళ్ళకు పబ్బాలకు వెళ్ళేటప్పుడు పాత చీరలు, పల్సాన్ చీరలు, డైలీ యూస్ చీరలు కట్టుకొని వెళ్ళాం కదా. మంచిగా పట్టు చీరలు కట్టుకొని మంచిగా స్టైల్ స్టైల్ జెండేసుకొని వెళ్తారు. అలాగా మందిరానికి వచ్చినప్పుడు కూడా అలా రెడీ అవి రమ్మని కాదు, కానీ మనసులో ఏది పెట్టుకోకుండా, అయ్యో ఇంటి దగ్గర అన్నం మాడిపోతుందేమో, స్టవ్ ఆపినానో లేదో, మరి నీళ్ళు వస్తాయేమో, నీ బిందెలు బయట పెట్టినానే, మరి నీళ్ళు వస్తే ఎవరు పడతారు అనే ఆలోచనతో మందిరానికి రాకూడదు. అయ్యో వీళ్ళకన్నా నేను మంచి చీర కట్టుకొచ్చి ఉంటే బాగుండే, వీళ్ళు ఇట్లా వచ్చినారే, నేను పైన కూర్చోలేదే, నేను కింద కూర్చున్నానే, మరి నేను చప్పట్లు ఎక్కువగా కొడుతున్నారు, వాళ్ళు కొట్టట్లేదు, వాళ్ళ నేను మౌనంగా ఉండాలి అని అనుకోకూడదు. ఎవరి ఘనత వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మందిరానికి వచ్చేటప్పుడు నా పిల్లలు ఇంటికి వెళ్ళారు, సమయానికి ఆటోలు ఎక్కింటారా, పని అయింటుందా, తిరిగి వస్తా ఉండింటారా, ఇంటికి వెళ్ళిన వాళ్ళు భోజనం చేస్తారా అని ఆలోచనతో ఉండకూడదు. మందిరానికి వచ్చామా, చక్కని పాటలు పాడామా, ప్రార్థన చేసుకున్నామా, ఆ కృతజ్ఞతలో మేము దేవునికి పంచుతున్నామా, వారంలో కంటికి కనపడని చెవులకి వినపడని కార్యాలు ఎన్నో చేసి ఉంటాడు దేవుడు.
అవి నేను దేవునికి కృతజ్ఞతలుగా చెల్లించుకున్నానా లేదా అనే ఆలోచనతోనే మందిరానికి రావాలి. మందిరంలో గేటు లోపలికి వచ్చాక ఇంకా అవన్నీ ఇంటి అన్నీ మర్చిపోవాలి. మందిరంలోకి వచ్చామంటే ఈరోజు వాక్యం ఏం జరుగుతుంది, ముందు వారం వాక్యం ఈ వారం పాస్టర్ గారు ఏం అడుగుతాడు, నాకు అవి గుర్తున్నాయా, ఈ వారంలో నేను అవన్నీ పాటించానా లేదా అనే ఆలోచనతో ఉండాలి. మన మందిరంలోకి వచ్చాక చక్కనైన వాక్యం వినగలుగుతాం, చక్కనైన పాటలు వినగలుగుతాం. అయ్యో ఈ వారం నేను మిస్ అయిపోలేదు, చక్కగా విన్నాను అనే ఆలోచన ఉంటుంది. కొంతమంది సీరియల్ చూసే వాళ్ళు ఉంటారు, నేను అందరినీ అంటలేదు, కొంతమంది ఉంటారు. ఫస్ట్ ఎపిసోడ్ నుంచి చూసే వాళ్ళకి చక్కగా అర్థమవుతుంది, ముందు ఇది జరిగింది, విరామం తర్వాత రేపు ఈ సమయానికి ఇంకోటి జరుగుతుందని చక్కగా వింటాం. ఒక ఎపిసోడ్ మర్చిపోయి ఇప్పుడు ఒకటి చూసినాం, రెండు చూసినాం, మూడు చూసినాం, నాలుగోది వెళ్ళిపోయింది, ఐదోది వచ్చింది. ముందు జరిగింది మనం చూడకపోతే ఈ వారాన్ని ఈ రోజు ఏం జరిగిందని అర్థమవుతుంది? అర్థం కాదు. అలాగే మొదలు పెట్టినప్పటి నుంచి వారం వారం మానక వస్తే, తప్పక వస్తే, శుక్రవారం, శనివారం, ఆదివారం జరిగే ప్రార్థనలో మనం కూడుకుంటే ఏ ఎపిసోడ్లు పోగొట్టుకోం, అన్నీ వింటాం. అన్నీ వింటే మనకు పాయింట్ పాయింట్ అర్థమవుతుంది. ఇప్పుడు ఈనాడు పేపర్లలో లాస్ట్లో పిల్లలు ఆడుకోవడానికి ఒక పేపర్ ఇస్తారు. అది 1 2 3 అని డాట్స్ ఉంటాయి. ఆ డాట్స్ మనము అది అంటే ఏ బొమ్మ వస్తుందో మనకు తెలియదు, ఏ బొమ్మ వస్తుందో అని. ఆ బొమ్మని మనము చుక్కలు చుక్కలతో చుక్కలు చుక్కలతో 1 2 3 అని ఆ చుక్కల్ని జాయింట్ చేయమని, అంటే కలపమని, పెన్సిల్తో ఇలా కలపమని ఇస్తాడు. ఇచ్చినప్పుడు అది ఏ బొమ్మ వస్తుందో ఏ బొమ్మ వస్తుందో అని చూడాలనే ఆశతో చిన్నప్పుడు గీసేవాళ్ళం. గీసినప్పుడు అది దెయ్యం బొమ్మ లేకపోతే కోతి బొమ్మ వచ్చేది. అలాగా మన జీవితంలో కూడా ఫస్ట్లో దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు నాకు ఇన్ని అనారోగ్యాలు ఉండేవి. First point, first dot. Second డాట్కి వచ్చేటప్పటికి కొన్ని మెరుగుపడ్డాను. మూడో డాట్కి వచ్చేటప్పుడు అంటే వారం వారం మన మందిరానికి వచ్చినప్పుడు మన మార్పులు మన జీవితాలలో. మూడో పాయింట్కి వచ్చేటప్పుడు కొన్ని అప్పులు తీరినాయి దేవుడా, సంతోషం. నాలుగో పాయింట్కి వచ్చేటప్పటికి బాగున్నాను నేను, ఇప్పుడు నా కుటుంబం నా చేతిలో ఉంది, నన్ను నా మాట వింటున్నారు, నా మాటకి వాళ్ళకి విలువ ఉంది అని అంటాం. ఐదో పాయింట్కి వచ్చేటప్పటికి కొంచెం నేను నడవగలుగుతున్నాను, మందిరానికి రాగలుగుతున్నాను, మందిరంలోకి వస్తున్నాను. ఆరో పాయింట్కి వచ్చేటప్పటికి నేను వాక్యం వింటున్నాను, ఆ వారం అంతా అది గుర్తు తెచ్చుకుని మన హృదయం అనే పలక మీద రాసుకుని దిద్దుకుని ఆ ప్రకారం జీవించి ఉంటున్నాను. దేవుడు నా పట్ల అంటే ఉంటున్నాడు. మళ్ళీ ఏడో పాయింట్, నేను రోజు ప్రార్థన చేసుకుంటున్నాను. ఒకవేళ ఒక రోజు పొరపాటు మర్చిపోతే నా మనసు బాగోదు. అంటే దేవుడు నా చుట్టూరు తిరుగుతున్నాడు, దేవుని ఆత్మ నా పట్ల ఉంది.
ఎనిమిదో పాయింట్కి వచ్చేటప్పటికి అమ్మయ్య అన్నీ బాగున్నాయి అని తొమ్మిదో పాయింట్కి వచ్చేటప్పటికి దేవుణ్ణి వదిలేస్తే ఆ బొమ్మ ఎలా పూర్తవుతుంది? బొమ్మ పూర్తి అవ్వదు. బొమ్మ పూర్తి అవ్వాలంటే మనం ఎలా జీవించాలి? ఆ బొమ్మ పూర్తయి అంటే మనం పరలోకానికి వెళ్ళేంత వరకు, ఆ 100వ పాయింట్ పూర్తి అవ్వాలంటే మనం పరలోకానికి వెళ్ళేంత వరకు దేవుణ్ణి వదలకూడదు. మన కష్టాలు ఆగిపోయినాయి, మన కష్టాలు తీరిపోయినాయి అని అద్దం బొమ్మలు ఆపేయం కదా. ఆ అద్దం బొమ్మ ఆపేస్తే ఏ బొమ్మని? అది కుక్క బొమ్మనా, పంది బొమ్మనా, మనిషి బొమ్మనా, ఏమైనా పిల్లోడు ఆడుకున్న బొమ్మనా, ఏమన్నా అర్థమవుతుంది? అద్దంలో ఆపేస్తే మన జీవితం కూడా అద్దంలోనే ఆగిపోతుంది. కాబట్టి మనం దేవుణ్ణి రోజు ప్రార్థించుకుంటూ ఆరాధించుకుంటూ ఆ పాయింట్ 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 అతికించుకుంటూ అతికించుకుంటూ వెళ్తే పరలోకానికి అందుకుంటాం. అంటే పరలోకానికి నిచ్చెన వేసుకున్నట్టు. అలానే మీరు నిచ్చెన తయారు చేసుకోమాకండి, నిచ్చెన సరిపోదు, ఎంత నిచ్చెనైనా సరిపోదు. దేవుడి దగ్గరికి వెళ్ళాలి. రెండో రాకడ దేవుడికి వచ్చినప్పుడు దేవుని చేతులతో మన ఆత్మ లేవబడాలంటే ఆ డాట్ని పూర్తి చేయాలి. ఈరోజు వాక్యం ఏంటి, టాపిక్ ఏంటి? మందిరంలోకి వచ్చినాక మన బిహేవియర్ ఎలా ఉండాలి, మన పద్ధతి మందిరంలో ఎలా ఉండాలి. ఇప్పుడు మనం పెళ్ళికి వెళ్ళినప్పుడు ఇంట్లో తిన్నట్టు ఎలా అంటే అలా కూర్చొని ఓ తింటాం ఇంట్లో చేతులకంతా రాసుకొని. పెళ్ళిళ్ళలో అలా తింటామా? మూడే మూడు ఎల్లలతో స్టైల్గా ఇలా తీసుకొని చిన్నగా తింటాం, చిన్నగా తింటాం. ఎడాపడ ఏ కూర అంటే కలుపుకొని తినం, డీసెంట్గా తింటాం, డిగ్నిఫైడ్ చూపిస్తాం, నీట్గా తినాలని చక్కగా ప్లేట్లో పెట్టుకెళ్ళి మనం ఇంట్లో తినేదేమో ఇంత, అక్కడేమో ఇంతే, ఇంత చాలు చాలు మాకు ఇంత చాలు, ఎక్కువ తినాం మేము అని స్టైల్గా కొంచెం కొంచెం తింటాం. ఇంట్లో మాత్రం ఎట్లంటే అట్లే ఇంకా పెట్టు అని ఇంట్లో గోల్ చేసి పెట్టించుకొని గబగబ గబగబా, ఒకవేళ నాకు ఇష్టమైన కూర ఉందనుకో అది అయిపోతుందేమో, నా పక్కన వాళ్ళు వేసేసుకుంటారేమో అని అది వేసేస్తా, అది మీకు కొంచెం ఉంది ఇంకా కూర అది అయిపోతుందేమో అని గబగబ గబ తినేసి ఆ కూర నాకు పెట్టి అంటే ఆ కూర ఇంకా నాకే వెళ్తుంది కాబట్టి అట్లా అట్లా గబగబ గబ తినేస్తాం. అది బయట అయితే అట్లా చేస్తామా? చెయ్యం. కాబట్టి బయట ఎలా ఉన్నా కానీ మందిరంలోకి వచ్చిన తర్వాత శ్రద్ధగా ఉండాలి, డిగ్నిఫైడ్గా ఉండాలి. ఈరోజు ఫస్ట్ పాయింట్ ఏంటంటే సమయం పాటించాలి. సమయం పాటించాలంటే సమయానికి పనులు అయిపో చేసుకొని మందిరానికి రావాలి. మందిరానికి ఇప్పుడు స్కూళ్ళకి వెళ్ళాలన్నా, మనం పనులకు వెళ్ళాలన్నా, కూలి పనులకు వెళ్ళాలన్నా, ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఇప్పుడు గ్రూపులు ఉన్నాయి, అన్ని డ్వాక్రా గ్రూప్లా ఉన్నాయి. మళ్ళీ లీడరు ఈ టైం ఆయనకి రమ్మంటే రాకపోతే ఆమె వెళ్ళిన తర్వాత అరుస్తుందా అరుస్తుందా? నేను ఇంతసేపు మీకోసం వెయిట్ చేయాలా, నీ ఒక్కదాని కోసం మీ ఇంతమంది వెయిట్ చేయాలా అని అరుస్తుందా లేదా? వాళ్ళ పరువు పోయినట్టే కాదా? అలాగే స్కూల్లో కూడా ఒక పీరియడ్ అయిపోయిందంటే ఆబ్సెంట్ వేస్తారు. ఆ రోజంతా రానట్టే. నువ్వు ఎంత శ్రమ పడి పరిగెత్తి బ్యాగ్ వేసుకొని ఎంత బ్యాగ్ మోసి పరిగెత్తినా కూడా స్కూల్కి కాలేజీలకి వెళ్ళినప్పుడు వాళ్ళు అరవక తప్పరు. నువ్వు ఎందుకు ఇంత లేటుగా వచ్చావు? ఒక రోజు అంటే ఏమనరు, రోజు నువ్వు ఇదే అలవాటైంది అనుకో, ఆ పిల్ల అంతేలే, పట్టించుకోమాకండి, ఆ పిల్ల అంతేలే, ఆ పిల్లోడు అంతేలే, ఏంటి ఇలా అల్లరి చేస్తున్నాడు ఈ పిల్లోడు, ఈ పిల్లోడు ఎందుకు ఇంత లేటుగా వస్తున్నాడు సమయానికి రాకోకుండా, ఆబ్సెంట్లు పడతాయి. ఆబ్సెంట్లు పడితే స్కూళ్ళకి కాలేజీలకి రానివ్వరు, ఎగ్జాములు రాయలేరు. అలాగే మందిరానికి సమయానికి వస్తే ఆశీర్వాదాలు పొందుతాము. అలాగే దేవుడు ఏమనుకుంటాడంటే, అబ్బా నా బిడ్డ సమయానికి వచ్చింది ఇంటికి అంటే దేవుని మందిరం మనం ఇల్లు అనుకోవాలి. దేవుణ్ణి మన తండ్రి అని, దేవునికి మనం బిడ్డల్లాగా ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అలా ఉంటుంది. ఇప్పుడు నేను ఇంటికి ఒకవేళ రోజు 5:15కి వచ్చే మనిషిని 5:30 అయిందంటే ఇంట్లో టెన్షన్, ఏంటి పిల్ల ఇంకా రాలా, ఏంటి పిల్లోడు ఇంకా రాలా, ఏం జరిగింది? మనం ఒకవేళ తెల్లారుజామునే నాన్న ఈరోజు నాకు 5:30 అవుతుంది నాన్న, స్టడీ అవర్స్ ఉంది, క్లాసులు జరుగుతున్నాయి, నాకు ఇంత లేట్ అవుతుందంటే నిబ్బరంగా ఉంటారు. అవును పిల్ల పొద్దున 5:30కి అని చెప్పింది కదా, 5:30కి ఇంటికి వచ్చేస్తుంది. ఆ తర్వాత కాల్చింటే స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళి కనుక్కుందాం, ఒకవేళ ఇంకా రాలేదంటే ఇంకా సమయం పడుతుందా సార్ అని, సారు మేడం అని కనుక్కోవచ్చు. మనం చెప్పి వెళ్తే మీ ఇంట్లో వాళ్ళు నిబ్బరంగా ఉంటారు. అలాగే దేవుడికి చెప్పి మీరు రాకోకుండా ఉండమని కాదు, సమయానికి దేవుని మందిరానికి వస్తే దేవుని దీవెనలు మన మీద కుమ్మరించబడతాయి. బైబిల్లో రిఫరెన్స్ చదువుకున్నట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం చదువుకుందాం.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక
దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనివ్వక
సద్వినియోగము చేసుకొనుచు.
సద్వినియోగము చేసుకోవాలి. అంటే దాని అర్థం ఏంటి?
టైం నిర్ణయించుకోవాలి.
మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు ఉండమో తెలియదు.
తెలియదు.
ఒక నిమిషం ఉన్నట్టు ఇంకో నిమిషం ఉంటామో లేదో తెలీదు. మనం వండుకున్నదే తింటామో లేదో తెలీదు. మనం రెడీ అయ్యి ప్రయాణం అవుతామో లేదో తెలీదు. ఈరోజు ఇక్కడ ఉన్నాము, రేపు అక్కడికి వస్తామో లేదో తెలీదు. ఈ క్షణం ఇలా ఉన్నాం, ఇంకో క్షణంలో ఉంటామో లేదో తెలియదు. నీటి బుడగ వంటిది జీవితం. పాటలు రాయబడి ఉన్నాయంటే అవి ఊరికే రాయబడి లేవు. ఎంతో జ్ఞానులు ఎంతో వాళ్ళ జీవితంలో ఆ శ్రమలు పడింటే ఆ పాటలు రాసింటారు. నీటి బుడగ వంటిది జీవితం. బుడగ ఉన్నంతసేపు ఉంటుంది, అది ఎప్పుడు పగిలిపోతుందో తెలియదు. మన ఊపిరి ఎలా అయిపోతుందో మనకే తెలియదు. కాబట్టి సమయానికి దేవుని మందిరంకి వచ్చి దేవునికి మన కృతజ్ఞతలు చెల్లిస్తూ దాని ప్రకారం మనం జీవించినట్లయితే సంతోషంగా ఉంటాం. అది ఎన్నాళ్ళైనా కానీలే, మన కృతజ్ఞతలు చెల్లిస్తూ చెల్లిస్తూ ఉంటే మనం ఎప్పుడు పరలోకంకి వెళ్ళినా నువ్వు నా కృతజ్ఞతలు చెల్లించావు, నీకు బదులుగా దేవుడు పరలోకానికి రా అని పిలుస్తాడు. అంటే మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రెసెంట్ అన్నట్టు ఉండకూడదు. మనిషి ఎక్కడ ఉంటాడు, మనసు ఎక్కడికో వెళ్ళిపోయింటుంది. సార్ ఒక పక్క ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు, మనకి ఇక్కడ ఉండదు ఆలోచన. ఎందుకంటే మనం లెసన్ వినిన్నాం, విన్నప్పుడు మనకి ఎలా జవాబులకి ఆన్సర్ ఎలా చేయగలుగుతాం? అలాగే మందిరానికి వచ్చినప్పుడు శ్రద్ధగా వింటే, సమయానికి వస్తే అవన్నీ జరుగుతాయి. కాబట్టి సమయానికి రావడం నేర్చుకోవాలి. మన సమయాన్ని దాటిపోయినంత మాత్రాన వాళ్ళ జీవితంలో సంతోషంగా ఉంటున్నారా? లేరు. ఏదో ఇబ్బందులు, ఇక్కట్లు, శ్రమలు, బాధలు, అప్పులు, కష్టాలు, అనారోగ్యాలు పుడుతున్నాయి. కానీ దేవుణ్ణి మాత్రం దూషిస్తాం. ఎందుకు దూషించాలి? మన తప్పులు ఉన్నాయి కాబట్టి శిక్షిస్తాడు దేవుడు. శిక్షించకుండా ఉంటాడా? కాలేజీలో మన హోంవర్కులు, స్కూళ్ళల్లో హోంవర్కులు చేయకపోతే టీచర్ కొడతారా? నువ్వు ఎందుకు కొట్టావు, నేను తప్పు చేయలేదని అంటామా? అనం కదా. మనం వర్క్ చేయలేదు, వాళ్ళు కొట్టినారు. ఇంకోసారి ఏం చేయకుండా ఉంటామంటే ఒకవేళ ఆ నొప్పి వచ్చినప్పుడు కాబట్టి మనం అది చేస్తాం. అమ్మో ముందు వారం సార్ నన్ను గట్టి కొట్టాడు, కాబట్టి నేను ఈ వారం ఆ తప్పు చేయకూడదు, ఆ హోంవర్క్ని కంప్లీట్ చేయాలనే ఆలోచనతోనే ఉంటాం. దేవుడి పట్ల కూడా అంతే. శ్రమ పెట్టాడు కదా అని దేవునితో శ్రమ పెట్టించుకోకోకుండా మనం చక్కగా నడుచుకుంటే దేవుడు శ్రమ ఎందుకు పెడతాడు? సంతోషంగా ఉంటాడు, ఉండనిస్తాడు కూడా. ఆయన సంతోషంగా ఉంటాడు, మనల్ని కూడా సంతోషంగా ఉంచుతాడు. కాబట్టి సమయానికి వచ్చేది అలవర్చుకోవాలి. సమయానికి రావాలనే పాయింట్ చెప్పా. రెండో పాయింట్, అందరిలో కలిసి పాటలు పాడి స్తుతించి ఆరాధించే పద్ధతి ఉండాలి. దేవుడికి ఏదో ఒక వరం ఇచ్చింటాడు. దేవుడు ఏదో ఒక వరం ఇవ్వకుండా బిడ్డలు అంటే దేవుడు సృష్టిలోనికి రానివ్వడు. ఏదో ఘనత అనేది వాళ్ళలో పెడతాడు. ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒకటి ఉంటుంది. అన్నీ ఉంటాయి, అన్నీ ఒక మనిషికే ఉన్నాయంటే అతను గొప్ప వ్యక్తి అయి ఉంటాడు. అన్నీ లేవు అని మాత్రం అనను, కానీ అన్నీ ఉండి ఉండింటాయి, లేదా ఒకటో రెండో అన్న వాళ్ళకి ఆ శక్తి అనేది దేవుడు సృష్టి ఉండించుంటాడు. మనము అందుకే అది మనము ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకున్న కొద్దిగా మనం ఎక్స్పీరియన్స్ పొందుతాం. అంటే దాని మీద మనము ఇంకా గట్టిగా, దాని మీద మనము ఇంకా తెలుసుకొని ఉండింటాం, ఎక్స్పీరియన్స్ తెలుసుకుని ఉండింటాం. అంటే ఇప్పుడు మనం చక్కగా మందిరంలో ఒకసారి ఒక పల్లవి మర్చిపోయి ఉంటాం, పాటలో మర్చిపోయినామని ఆ పాట వదిలేస్తామా? మనకి నచ్చిన పాట దానిలో ఒక పల్లవి రాకపోతే మనం వదిలేయం దాన్ని. ఇంకోసారి నేర్చుకుని నేర్చుకుని మందిరంలో పాడాలి, సార్తో మంచిగా చప్పట్లు కొట్టించుకోవాలి అనే పద్ధతిలో ఉంటామే కానీ ఏం పాడతాంలే రానప్పుడు అని అనుకుంటామా? మనకు నచ్చిన వంట ఉండింటుంది, ఆ వంట నేను నేర్చుకోవాలి, దాని ఉప్పు తక్కువైందని వదిలేయం కదా. ఉప్పు కలుపుకొనైనా తింటాం, అది మనకి ఇష్టమైన ఫుడ్ కాబట్టి. ఇష్టమైన ఆహారాన్ని వదులుకుంటామా? అంత దానికి ఖర్చు పెట్టినప్పుడు దాన్ని వదులుకుంటే దానికి ఏమైనా న్యాయం ఉంటుందా? డబ్బులు నష్టం, ఇంట్లో వాళ్ళతో తిట్లు, మనకి ఆహారంలో కడుపులో ఆహారం ఉండిండదు. అలా చేసుకోం కాబట్టి దాంట్లో ఉప్పు వేసుకునైనా తింటాం. అలాగే మన మందిరంలో పాటలు పాడాలి, స్తుతించాలి, ఆరాధించాలి. మూగోల్లాగా, స్తంభంలాగా, ఒక రాయిలాగా మన హృదయాన్ని రాయిగా మార్చుకుని అలా బొమ్మలా ఉంటే ఏముంటుంది? మందిరానికి వచ్చినా కూడా వృధానే, దానికి ఏం లాభం ఉండిండదు.
మనం మందిరంకి వచ్చి చక్కగా వచ్చిరాని మాటలతో ప్రార్థన చేస్తూ, వచ్చిరాని మాటలతో ప్రార్థన చేస్తే దేవుడు కూడా నవ్వుతాడు. మనం పిల్లలు వచ్చిరాని ఈ సంతోషం ఉన్నాడు, వచ్చిరాని మాటలతో మాట్లాడితే నవ్వుతాము, కొడతామా? ఏంటి తప్పు మాట్లాడుతావు, సరిగ్గా మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడద్దంటామా? అనం కదా. నేర్చుకుని నవ్వుతాం, నవ్వుతాం, ఇంకోసారి అను అను అని అంటాం. ఎందుకు? ఆ పిల్లోడికి నీట్గా తిరిగేంత వరకు అనిపిస్తాం. దేవుడు కూడా మనం వచ్చిరాని ప్రార్థనతో, వచ్చిరాని పాటలతో, వచ్చిరాని స్తుతులు అతనికి అర్పిస్తే మనం బ్రెయిన్కి దేవుడు ఏం చేస్తాడు? ఇలా కాదు, ఇలా కాదమ్మా, ఇంకొంచెం ట్రై చేయి, ఇంకొంచెం బెటర్గా ట్రై చేయి అని పాస్టర్ ద్వారా మనకి చెప్పిస్తారు. అలాగా మనము నడుచుకుంటే చాలా బాగుంటుంది. మందిరానికి వచ్చినప్పుడు స్తుతులు చెల్లించాలి, ఆరాధన చేయాలి. స్తుతులు చెల్లించడం అంటే పెద్ద ఘనకార్యం మనకు. ఎందుకనంటే దేవుని బిడ్డలుగా మనం అనిపించుకున్నాం. దేవుని బిడ్డలుగా మనం అనిపించుకున్నామంటే ఎలా ఉండాలి? ఘనతగా ఉండాలి. దేవుడు నా బిడ్డ, మనం దేవుడి బిడ్డలని మనం అనుకుంటున్నాం, కానీ దేవుడు ఈ అమ్మాయి నా బిడ్డ, ఈ అమ్మ నా బిడ్డ, ఈ తండ్రి నా బిడ్డ అని దేవుడు అనుకోవాలంటే మనం ఎలా జీవించాలి? బైబిల్లో ఉండే ప్రకారం మనం జీవించాలి. జీవించాలంటే ఈ మాటలన్నీ వినాలి, వినాలి, ఆ ప్రకారం నడుచుకోవాలి. కాబట్టి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం చదువుకున్నట్లయితే, ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ
ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ
ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువుని గూర్చి పాడుచు కీర్తించుడి.
హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువుని గూర్చి పాడుచు కీర్తించుడి.
బైబిల్ ప్రకారం మనం నడుచుకోవాలంటే దేవుణ్ణి ప్రార్థించుకోవాలి. ప్రార్థించుకోవాలి అంటే స్తుతించాలి. మన అల్లాని మీకు వచ్చి దాంతో వాయిద్యాలు కొట్టమంట్లా మీకు రాదు. కాబట్టి ఆరాధనతో ఏకీభవించండి, దేవుణ్ణి స్తుతులు చెల్లించండి, ఆరాధన చేయండి. అలా కాబట్టి మంచిగా జరుగుతుంది. దేవుణ్ణి అంటే వీళ్ళు స్తుతించాలి అంటే మనలో ఉన్న అనారోగ్యాలన్నీ వెళ్ళిపోతాయి. అనారోగ్యంతో నువ్వు మందిరంలోకి వచ్చినా కూడా ఆ ప్రార్థన, ఆ స్తుతులు, ఆ పాటల్లో చప్పట్లు కొట్టే విధానంతో ఒకసారి పాడినప్పుడు ఇంకోసారి రిపీట్ చేసినప్పుడు ఆ పాటని పాడితే చక్కగా వింటాం. మనలో ఉండే అనారోగ్యాలు కూడా అప్పుడు వెళ్ళిపోతాయి. మన మనసు యాక్టివిటీగా పనిచేస్తుంది, హుషారుగా పనిచేస్తుంది. మూడో మాట, పూర్ణ హృదయంతో ఆరాధన చెయ్యాలి. పూర్ణ హృదయంతో ఆరాధన చేయాలంటే సోపేసి హృదయాన్ని కడగమంట్లా, సర్పేసి నానబెట్టి ఉతకమంట్లా, బాగా విమ్ము సోపేసి ఓ తోమి తోమి పెడితే దానిలో ఏముండదు, అది పూర్ణ హృదయం అవ్వదు. సామాన్లు ఒకటి, బట్టలు అయితే అట్లా ఉతుక్కోవాలంతే. ఈ పూర్ణ హృదయంతో ఆరాధన చెయ్యాలంటే ఒకరి మీద ద్వేషం పెట్టుకోను, నేను వాళ్ళకన్నా పెద్దగా అవ్వాలి దేవుడా, నేను వాళ్ళకన్నా ఉన్నత స్థాయిలో ఉండాలి ప్రభువా, నేను అలాగే ఉండాలి తండ్రి, 10 మంది నన్ను పొగడాలి నైనా, వాళ్ళని దిగుబడిపోవాలి, వాళ్ళ వాల్యూ తగ్గిపోవాలి, నా వాల్యూ ఎక్కువైపోవాలి, నన్ను హెచ్చింపచేయి హెచ్చింపచేయి అంటే కుదరదు. ఎలా ఉండాలి? వాళ్ళని సమానంగా ఉంచు, నన్ను సమానంగా ఉంచు అనే విధంలోనే ఉండాలి.